సినిమా రంగంలోని కొందరి తత్వాన్ని చూస్తే కుక్కతోక వంకర అనే మాట పదే పదే గుర్తుకొస్తుంది. ఈ మధ్యకాలంలో తమిళ సినిమాలని తెలుగులో డబ్ చేసినప్పుడు తెలుగు పేర్లు పెట్టడం అన్నది కాస్త మొదలుపెట్టారు. ఉదాహరణకి నేసిప్పాయ అనేటువంటి తమిళ సినిమా సంక్రాంతి కానుకగా విడుదలైంది. ఆకాష్ మురళి, ఐశ్వర్య శంకర్ హీరో హీరోయిన్లుగా నటించిన ఈ సినిమాని పవన్ కళ్యాణ్తో పంజా సినిమాని తెరకెక్కించినటువంటి విష్ణువర్ధన్ రూపొందించారు. ఆ సినిమాని నేసిప్పాయ అనేటువంటి సినిమాని తెలుగులో ప్రేమిస్తావా అనే పేరుతో జనవరి నెలాఖరులో రిలీజ్ చేశారు. సంక్రాంతికి వచ్చినటువంటి తమిళ సినిమా మదగజ రాజాను అదే పేరుతో తెలుగులో డబ్ చేశారు. ఇంకా సంతోషం. అజిత్ నటించినటువంటి vidamuyarchi అనేటువంటి ఒక తమిళ సినిమాని ఫిబ్రవరి ఆరో తారీఖున తెలుగులో పట్టుదల అనే పేరుతో రిలీజ్ చేశారు. ఇప్పుడు ధనుష్ డైరెక్ట్ చేసినటువంటి నిలవుక్కు ఎన్మేల్ ఎన్నడి కోపం అనేటువంటి ఒక సినిమాని ఆయన తెలుగులో చక్కగా జాబిలమ్మ నీకు అంత కోపమా అనే పేరుతో ఫిబ్రవరి ఇరవై ఒకటి రిలీజ్ చేస్తున్నారు. సో తమిళ సినిమాల పేర్లని తెలుగులో పేరు మార్చి రిలీజ్ చేయడం అన్నది కొద్ది నెలలుగా జరుగుతూ వస్తుంది. కానీ ఉదయనిధి స్టాలిన్ మాత్రము కుక్కతోక వంకర అనేటువంటి సామెతని రుజువు చేయబోతున్నారు. ఆయన భార్య కృతికా ఉదయనిధి ఇటీవల కాదలిక్క నేరమిల్లై అనేటువంటి ఒక సినిమాని డైరెక్ట్ చేసింది. జయం రవి, నిత్యామీనన్ అందులో జంటగా నటించారు. అది పొంగల్ కానుకగా తమిళనాడులో విడుదలైంది. ఇప్పుడు ఆ సినిమాని తెలుగులో కూడా అనువదిస్తున్నారు. కాదలిక్కు నేరమిల్లైకి తెలుగులో చక్కటి పేర్లు పెట్టుకోవచ్చు. కానీ కాదలిక్క నేరమిల్లై అనే పేరుతోనే ఈ సినిమాని తెలుగులో కూడా రిలీజ్ చేయడానికి ఉదయనిధి స్టాలిన్ సాహసిస్తున్నాడు. తమిళ భాష గురించి, తమిళ సంస్కృతి గురించి తెగ బాధపడిపోయి వాటిని నిలబెట్టుకోవాలి, ఉత్తరాది భాష అయినటువంటి హిందీ వాళ్ళు మా మీద దౌర్జన్యం చేసి మా భాషని ధ్వంసం చేస్తున్నారు అని అవకాశం దొరికిన చోటల్లా కొన్ని సందర్భాలలో స్పేస్ లేకపోయినా సృష్టించుకుని మరీ వాపోయే ఉదయనిధి స్టాలిన్కి తెలుగు వాళ్ళ భాషను గౌరవించాలని కానీ, పక్కనున్న రాష్ట్రాల వారి సంస్కృతిని గౌరవించాలని కానీ లేకపోవడం బాధాకరం. కాదలిక్క నేరమిల్లై అనే సినిమాని తెలుగులో పేరు మార్చి రిలీజు చేయాలని కనీసం ఇక్కడి పంపిణీదారులైనా పట్టుబట్టాలని కోరుకుందాం.